ఫ్రెండ్స్, నేను మీ కావ్య, కావ్యాస్ కిచెన్. ఇగో నేను ఇవాళ మిరపకాయల బజ్జీలు చేస్తున్నా. ఇగో మిరపకాయ బజ్జీకి దీని మధ్యలో పెట్టడానికి ఇగో నిమ్మకాయ రసం, ఇందులో శనగపిండి కలిపి మొత్తం ఫిలప్ చేసుకోవాలి మనం. ఫిలప్ చేసుకున్నాక నేను మీకు చూపిస్తాను. ఇంకో ఇట్లా పిండేసి మొత్తం కలపాలి. చింతపండు రసంలో, చింతపండు రసం అంటారు, నిమ్మకాయ రసంలో, సారీ సారీ చింతపండు రసం అన్నందుకు. నిమ్మ ఎప్పటికీ చింతపండు రసం పెడతాం కాబట్టి అట్నే అలవాటు అయిపోయింది. ఇది నిమ్మకాయ రసం. నిమ్మకాయ రసంలో ఇట్లా మొత్తం నిమ్మకాయ రసంలో ఏమేమి వేయాలి అంటే ఒక ఉప్పే, ఏమేయద్దు. ఇగో శనగపిండి వేసి కలిపేసిన అంతే. డాడీ ఇట్రా ఇట్రా. ఇగో నిమ్మకాయ రసంతో మొత్తం ఫిలప్ చేసేసుకున్నా. ఫస్ట్ ఒక నాలుగు నిమ్మకాయలు తీసుకున్నా. నాలుగు నిమ్మకాయలు తీసుకొని ఉప్పు వేసి, ఉప్పులో మొత్తం పిసికేసి, పిసికినాక పిండేసి మొత్తం కలిపేసి ఇగో మిరపకాయలల్లో ఫిలప్ చేసుకోవాలి మొత్తం. ఉప్పును నిమ్మకాయ అంతే, ఇంకా వామ గిట ఏమి వేయలేను నేను, ఉప్పు నిమ్మకాయ అంతే. ఇంకో పిండి, పిండిలో వచ్చేసి సోడా, ఉప్పు, శనగపిండి అంతే. సోడా, ఉప్పు, శనగపిండి నేను ఇప్పుడు కలుపుకుంటాను చూడండి. ఇంకో పిండి కలిపేసుకున్నా. మరీ లూజుగా కలుపుకోవద్దు, మరీ గట్టిగా కలుపుకోవద్దు, మంచిగా మీడియంగా కలుపుకోవాలి. గడ్డలు మాత్రం అస్సలు ఉండొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ఇగో డీప్ ఫ్రైకి సరిపోయే అంత ఆయిల్ పెట్టేసుకున్నా. ఇగో మంచిగా నూనె మసిలింది. ఇంకా మిర్చీలు వేస్తా. ఇగో మిర్చీలు వేసిన. మీకు ఏమేమి వేయాలనో గుర్తుంది కదా. ఫస్ట్ నేను ఒక పిండి తీసేసుకున్నా. పిండి తీసేసుకొని అలా సోడా ఉప్పు వేసి పక్కకు పెట్టేసిన. పక్కకు పెట్టేసినాక నిమ్మకాయలు నాలుగు తీసుకొని అవి పిండిన, పిండి ఉప్పు వేసిన. ఉప్పు వేసి నిమ్మకాయ రసమును ఉప్పు మంచిగా కలిపేసి అలా శనగపిండి వేసి మంచిగా కలుపుకున్నా. కలుపుకున్నాక మిర్చీలు మొత్తం మధ్యలో చీరేసి అలా మొత్తం ఫిలప్ చేసుకున్నా ఆ నిమ్మకాయ ఉన్ను పిండిని మొత్తం. ఇగో ఇప్పుడు పిండిలో సోడా ఉన్న ఉప్పు పిండి వేసి మంచిగా వాటర్ పోసి, మరీ గట్టిగా కాదు మరీ లూజుగా కాదు, మీడియంగా కలుపుకోవాలి. ఇగో మిర్చీలు వేసేసిన. ఇగో ఇట్లా మంచిగా ఎర్రగా గోలాలి. ఎర్రగా గోలినాక తీసేసుకోవాలి. లోపల మిర్చి మొత్తం ఉడకాలి కదా, అందుకోసమని ఎర్రగా గోలియాలి కొద్దిగా అంతా. ఇగో మిర్చీలు అయినాయి చూసిన్లా. మరీ మీడియంగా కాదు, మరీ మీడియంగా అంటే మీడియంగా కలుపుకోవాలి పిండి. మరీ గట్టిగా కలుపుకోవద్దు, మరీ లూజుగా కలుపుకోవద్దు, మీడియంగా అంటే మీడియంగా కలుపుకోవాలి. ఇంగో ఇక్కడ ఒక వాయి ఉన్నది, ఇంగో ఇంకో వాయి వేసిన.
ఇగో తీసిన ఇంకో వాయి, ఇంకో ఇంకో వాయి వేసిన. ఒకవేళ పిండి మిగిలింది అనుకో, ఆలుగడ్డ కోసి బజ్జీలు వేస్తాం మా పిల్లగాళ్ళకు. చూడండి ఇవి గోలుతున్నాయి. ఇక మిర్చీలన్నీ అయిపోయినాయి వేసుడు. నేను పిండి మిగులుద్ది అని చెప్పిన కదా, మిగులుద్ది. ఇప్పుడు నేను ఆలుగడ్డ కోస్తా, ఆలుగడ్డ కోసి బజ్జీలు వేస్తా. ఇగో ఎంత మంచిగా వచ్చినాయి చూసినలా. నేను చెప్పిన తీరుగా మీరు చెయ్యండి, మస్తు అంటే మస్తు వస్తాయి కంపల్సరీగా. ఇంకో ఆ పిండి ఉన్నది కదా, ఇప్పుడు ఆలుగడ్డ కోస్తా నేను. ఇగో ఆలుగడ్డలు ఉప్పులో వేసిన. ఇగో ఇందులో వచ్చేసి జీలకర్ర వేసుకున్నా, ఉప్పు వేసుకున్నా, కారపొడి వేసుకున్నా, అల్లం పేస్ట్ వేసుకున్నా. ఇంకా నేను కలిపేస్తా, కొద్దిగా అంతా వాటర్ పోసి కలిపేస్తా చూడండి. ఇంకా ఉప్పు, కారం, అల్లం పేస్ట్, జీలకర్ర అన్నీ కలిపేసుకున్న. ఇలా కలిపేసుకున్నాక ఇంకా ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఇంకా ఇది తీసేసి డైరెక్ట్ వేసేస్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయను నేను. ఇట్లా వేసేసుకున్నాక మొత్తం ఇక ఇట్లా మిక్స్, మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఒక్కొక్క ఇట్లా ఒక్కొక్క దానికి ఇట్లా పట్టేయాలి. నేను ఇప్పుడు చేయగట్టుకేసుకుంటా. నేను కామెంట్ బాక్స్ ఎందుకు తీసేసిన అంటే, ఒక మహానుభావుడు నాకు కామెంట్స్ చేసిండు, అందుకోసమని నేను కామెంట్స్ బాక్స్ తీసేసిన మొత్తానికి. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా వేసుకోవాలన్నీ మంచిగా ఎర్రగా గోలాలి, ఎందుకంటే ఆలుగడ్డలు ఉడకాలి కదా లోపల, అందుకే మంచిగా గోలాలి. ఇదిగోండి వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు ఉన్న ఆలుగడ్డ బజ్జీలు రెడీ. ఆలుగడ్డ బజ్జీలు మళ్ళీ ఒకసారి ఇట్లా చేయాలో నేను చెప్తాను. మిర్చీలు వేసిన మిగిలిన పిండిని ఇగో ఆలుగడ్డ బజ్జీలు వేసిన. ఫస్ట్ ఆలుగడ్డలు కోసి ఉప్పులు వేసేసిన. ఉప్పులు వేసినాక ఆ పిండిలా జీలకర్ర, కారపొడి, ఉప్పు, అల్లం పేస్టు వేసి మంచిగా కలిపేసి ఆలుగడ్డ ముక్కలు కూడా వేసి కలిపేసి పొయ్యి మీద వేసేసిన. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చేది ఉంటే like, share and subscribe. Bye.